తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజుల్లో ఎటోమెంట్స్ అంట మంత్రులు ఇదే పని ఈ ఇవోలంతా అలాగే వారు బూట్లు నాకు కూర్చున్నారు ఇది తప్పు అని నేను అంటాను పారదర్శకత ఉండాలి ట్రస్ట్ బోర్డు దేనికోసం అండి పారదర్శకత కోసం ఆ పారదర్శకత లో ఏం ట్రస్టీస్ చూపించాలి అదంతా చూపించాలి వారు ఉత్సవ విగ్రహాలుగా కూర్చోపెట్టడం కాదు వారి మనోభావాలు ఏంటి తెలుసుకోవడం వారు ఇది చేయడం కాదు తత్నాలు చేయడం కాదు ఆ దేవుడికి సేవకి అది వారు చేయవలసిన విషయాలు ప్రజాప్రతినిధులందరూ సహకరించాలి అండ్రా ఉండడం కావాలంటే నేను కాలం వేసుకుని క్యూ ఆపేస్తాను నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటాను నేను పంపించిన వాళ్ళని లోపలికి పంపిస్తామని ఇది ప్రతినిధుల ప్రవర్తన ఆ పిరికివాడు ఇయో అది కూడా కంట్రోల్ చేయాలని దుస్థితి మన రాష్టం వెళ్లింది అలా రాకూడదు దయచేసి అందరు నా ధర్మాన్ని పాటించండి మనం అందరు మన ధర్మాన్ని పాటిస్తే నీట్ గా అన్ని జరుగుతాయి అన్ని మతాలు గౌరవించబడతాయి మీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు అవతల మతాన్ని గౌరవించు మన సంస్కృతి అది అలాగే మనం వెళ్తే అందరి కల్పించి వెళ్ళాలి తీసుకురావాలి కానీ పెత్తాలు కావు ఇక్కడ చేసేది అది మాత్రం ఖాయంగా మనం అందరూ అర్థం చేసుకుంటాం అన్ని సాఫీగా జరుగుతాయని అనుకుంటా ఉన్నా చూడాలా ఆ దేవుడు నా వాళ్ళందరూ వారు ధర్మాన్ని పాటిస్తే అన్ని సాఫీగా ఉంటాయి దాంట్లో నాకు అనుమానం లేదు నేను పెద్దవాడు అని ఎవరైనా వచ్చా ఆ పెద్ద మనిషి దండం పెట్టి తర్వాత